దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి నామంలో శుభాభివందనాలు నేను తెలియపరచబద్దునే ఉన్నాను. మీరందరూ కూడా దేవుని యొక్క మహాకృపలో వర్ధిల్లుతున్నారు. అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ జీవితాలన్నీ కూడా కట్టబడుతున్నాయి. అందును బట్టి నేను దేవుణ్ణి మిక్కిలిగా ఘనపరచబద్దునే ఉన్నాను. అయితే మనం పెట్టేటువంటి ప్రతి ఆధ్యాత్మిక అంత్యకాల సంబంధమైన సందేశాన్ని చాలామంది గౌరవంగా స్వీకరిస్తున్నారు, ప్రేమతో అంగీకరిస్తున్నారు. చాలామంది ఆ సందేశంలో బలపడుతూ అనేక మందికి షేర్ చేసేటువంటి వారు కూడా లేకపోలేదు. కానీ కొంత నెగిటివిటీ కూడా ఉంది. కొంతమంది ఏమో వాళ్ళ సేవకులు చెప్పేటువంటి బోధకి, వాళ్ళ సేవకులు చెప్పేటువంటి వాక్యానికి నా యొక్క బోధకి కొంత వ్యత్యాసం అనేది ఏ చోటన్నా ఉంటుంది కదా. అందును బట్టి వాళ్ళ సేవకులు చెప్పేటువంటిది నిజంగా అని వాళ్ళు అనుకునో లేకపోతే ఇంకొక కారణాన్ని బట్టో కొంతమంది తప్పు పట్టేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేనేం ఫీల్ అవనండి. అంటే నేను ఎందుకు ఈ మాట నేను చెప్పాల్సి వచ్చిందంటే, just now I got a comment. చాలా ఒక క్రైస్తవురాలై ఉండి ఆ కమెంట్ పెట్టినట్టున్నారు. కొంచెం ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే ఆవిడ పెట్టిన కమెంట్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. ఆవిడ ఏమంటా ఉందంటే, బ్రదర్ సార్, మీరు ఆన్లైన్లో కానీ లేదంటే దయచేసి మీ ముందు కూర్చున్నటువంటి వ్యక్తులకి కానీ వాక్యం చెప్పడం మానేయండి. ఎందుకంటే మీరు చెప్పే ప్రతిదీ కూడా అబద్ధమే, రాంగ్ డాక్ట్రైన్స్ మీరు చేస్తూ ఉన్నారు కనుక ఆన్లైన్లో వాక్యం చెప్పడం మానేయండి. మీ సంఘంలో కూడా వాక్యం చెప్పడం అనేది అర్జెంటుగా మానేసుకుంటే చాలా మంచిది సార్. బాగా ప్రార్థించండి. బాగా ప్రార్థించిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మీకు వస్తుంది. అప్పుడు తెలుసుకుని మీరు వాక్యం చెప్పడానికి ప్రయత్నించండి సార్ అని అన్నారు. చాలా సంతోషం, నేనైతే బాధపడలేదు. ఒకవేళ మీరు అన్నటువంటిదే నిజమైతే ఆ శిక్షకి, దేవుని యొక్క ఉగ్రతకి నేను లోన్ అవ్వడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. ఒకవేళ నేను కానీ దేవుని మూలంగా దైవ ప్రేరేపణతో ఆత్మ సహాయంతో చెప్తున్నట్టయితే మీరు పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరిచిన వారు అవుతారండి. పరిశుద్ధాత్మ దేవుణ్ణి దూషించిన వాళ్ళు తప్పుపట్టిన వారు అవుతారు. కానీ దాన్ని బట్టి మీకు వచ్చే శ్రమ ఏ విధంగా ఉంటుందో బైబిల్లో మీకు అర్థమయ్యే రీతిలోనే ఉంటుంది. కాబట్టి ఒకసారి అర్థం చేసుకోండి. నన్ను తప్పు పట్టేటువంటి వాళ్ళని బట్టి నేనేం దుఃఖపడట్లేదు. ఒకవేళ నేను మాట్లాడేది నిజంగానే తప్పు అయితే ఖచ్చితంగా దేవుడి యొక్క శిక్షకు నేను పాత్రుడిని, ఆయన ఎదుట ఖచ్చితంగా నిలవబడవలసిన అవసరం ఉంది. కానీ ఒకవేళ నేను చెప్పేది నిజమైతే, నేను చెప్పేది దైవానికి అనుగుణమైనదైతే, దేవుని మూలంగా నేను మాట్లాడుతున్నదైతే దాన్ని తప్పుపడితే మీకు వచ్చేటువంటి శ్రమ, దేవుడి దృష్టిలో మీరు పడేటువంటి ఇబ్బంది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కదా. మీరు ప్రార్థన చేసుకోమంటున్నారు, మంచి సలహా ఇచ్చారు, చాలా సంతోషం. bible బాగా చదువుకోమంటా ఉన్నారు, చాలా సంతోషం. మంచి సజెషన్ ఇచ్చారు నాకు, చాలా సంతోషం. నేను అడుగుతున్నాను, ఏమనుకోకండి, 2.5 గంటలు నిలువు మోకాళ్ళ మీద ప్రార్థన చేయగలరా? కమెంట్ చేసిన వ్యక్తిని నేను అడుగుతున్నాను. 2 గంటల్లో 4 రోజులు కనీసం గుక్కుడు మంచినీళ్ళు కూడా తాగకుండా, ఉమ్ముని సైతం మింగకుండా ఉపవాసం మీరు చేయగలరా? లేకపోతే ఇలా అంటున్నాను కూడా ఏమనుకోకండి, నా వయసు 30 ఇయర్స్ వచ్చినాయి. నా మోకాలు యొక్క రంగులో సగ భాగమైనా సరే మీ మోకాళ్ళు ఉంటాయేమో ఒకసారి పరిశీలించుకొని నాకు అడ్వైజ్ ఇవ్వడం కూడా నాకు మంచిదని నా అభిప్రాయం అండి. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఎదుటివాడి కళ్ళల్లో ఉన్నటువంటి ధూళి కంటే కూడా మన కళ్ళల్లో ఉన్నటువంటి దూలాన్ని చూసుకోవడం చాలా మంచిది. మీరు సజెషన్ ఇవ్వడం మంచిదే, మీరు చాలా భక్తిలో కొనసాగుతూ, మంచి ప్రార్థనలో కొనసాగుతూ, మీరున్న పరిపక్వతలో ఎవరూ లేనప్పుడు ఒక వ్యక్తిని హెచ్చరించడం తప్పేం కాదు. కానీ మీరు చెప్పిన దానికి అనుగుణమైన పరిపక్వత, ఆత్మీయస్థితి మీకుంటే చాలా సంతోషం. దేవుని కృపలో కూడా మీరు వర్ధిల్లుతారు. అందరూ కూడా నేను చెప్పిన దాన్ని నమ్మాలని, దాన్ని అనుసరించాలని నేనేం చెప్పట్లేదు. కానీ ఆఫ్టర్ ఆల్ నేను ఏ పాటు నుండి దేవుని గోరుకు కూడా నేను సాటి కాను. నేను I was not trained, అసలు నేను ఎక్కడ ట్రైనింగ్ పొందుకోలేదు, ఏ సేవకుడు వెనకాల కూడా తిరగలేదు. ఉన్నపాటుగా దేవుని యొక్క పిలుపు మేరకు ఉద్యోగాన్ని వదులుకొని వచ్చేయడం జరిగింది. అన్నిటినీ కూడా సమస్తాన్ని వదిలేసుకుని వచ్చాను. అసలు ఎలా చెప్పగలను అనేటువంటి ఆలోచనలోనే వచ్చాను. కానీ నిలబడిన తర్వాత, నిలబడిన వరకే మన చేతిలో ఉంటుంది, నిలబడిన తర్వాత ఆయన వాడుకుంటాడని నాకు తర్వాత తర్వాత రోజుల్లో అర్థమైంది. కాబట్టి మీరు నన్ను గౌరవించినా గౌరవించకపోయినా నాకు వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. కానీ ఒకవేళ నేను దేవుని మూలంగా చెప్తున్నది నిజమైతే నీకు అది మంచిది కాదని ఒకసారి ప్రేమగా మీకు తెలియపరుస్తున్నాను, అంతే తప్ప ఇంకొకటి అయితే ఏం కాదు. అయితే ప్రకటన గ్రంథానికి సంబంధించిన అనేక ఆత్మీయ ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా మీ అందరికీ కూడా నేను తెలియపరచడానికి దేవుడు అనుమతి సహాయాన్ని అందించాడు కదండి. మీరందరూ కూడా అంత్యదినాల్లో ఉన్నాము అనేటువంటి ఆలోచనలో రావడం జరిగింది. అలాగే అంత్యదినాల్లో ఉండవలసిన సిద్ధపాటులో కూడా మీరందరూ కూడా రాగలుగుతూ ఉన్నారు. అందును బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. అయితే ప్రకటన గ్రంథానికి సంబంధించిన ధ్యానాల్లో కావచ్చు, లేకపోతే అంత్య దినాల్లో సంభవించేటువంటి విషయాల్లో కావచ్చు, గుర్తుల్లో కావచ్చు, సూచనల్లో కావచ్చు, వీటన్నిటిని కూడా మీకు చెప్పాను. వీటన్నిటితో పాటుగా 666 ముద్ర, దానితో పాటుగా antichrist గురించినటువంటి పరిశీలన కూడా చేసాం, కాదనట్లేదు. అయితే antichrist అనేటువంటి వాడు 7 సంవత్సరాల శాంతితో కూడినటువంటి సంధిని చేకూరుస్తాడండి, సంధిని ఏర్పరుస్తాడండి. ఇస్రాయేల్ అందరినీ కూడా మభ్యపరుస్తూ, మోసగిస్తూ, మ్యానిపులేట్ చేసి వాళ్ళ దృష్టిలో హీరోగా అయిపోతాడని, చాలా నమ్మకమైన మనిషిగా మారిపోతాడని ఆ లేఖనాల్లో ఉంది. ఆ విధంగా ఇస్రాయేల్ అందరూ కూడా మోసగించబడతారు. అయితే కొన్ని దినాల తర్వాత ఆయన యొక్క పన్నాగాలు, ఆయన యొక్క స్వారూప్యం అంతా కూడా బట్టబయలు అవుతుంది. ఎప్పుడు బట్టబయలు అవుతుంది అంటే, ఎప్పుడైతే మరణిస్తాడో, ఎప్పుడైతే చనిపోయి సాతాను మూలంగా తిరిగి పునరుద్ధానుడు అవుతాడో, అంటే తిరిగి బ్రతుకుతాడో. పునరుద్ధానం అంటే క్రీస్తు పునరుద్ధానం అనుకోకండి, క్రీస్తు సజీవంగా బ్రతుకున్నాడు. ఆ సాతాను antichrist మళ్ళీ చచ్చిపోతాడు. కాబట్టి మళ్ళీ తిరిగి ఆ చావు దెబ్బ నుంచి కోలుకుంటాడో, ఆ చావు దెబ్బ నుంచి కోలుకుని బయటకు వచ్చేటువంటి సమయంలో ఇస్రాయేల్కి వస్తాడు తొలిగా. ఇదంతా కూడా ఇస్రాయేల్లోనే జరుగుతూ ఉంటుందండి. మెయిన్ పూర్తి ఫోకస్ అంతా కూడా ఇస్రాయేల్ మీద ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా. ఇస్రాయేల్ మీదకి వస్తున్నటువంటి క్రమం అంతా కూడా మనం తిరిగి రెండోసారి సెకండ్ హాఫ్లో క్రూర స్వభావం కలిగి క్రూర మృగము ఘట సర్పము అని కూడా ఉంది కనుక ఘట సర్పం అనే సాతానికి పోల్చబడింది అనుకోండి. అయితే ఇస్రాయేల్కి వెళ్ళి తిరిగి అడుగు పెట్టేటువంటి విధానం అంతా కూడా ఎలా ఉంటుందంటే beast coming out of the sea అని ఉంటుంది. సముద్రములో నుంచి బయటకు వస్తున్నటువంటి క్రూర మృగము అని చెప్పి పోలిక అంతా కూడా ఉంది. అంటే సముద్రంలో నుంచి హఠాత్తుగా ఉన్నపాటుగా లెగుస్తాడని కాదు కదా అని అర్థం, లేకపోతే సముద్రంలో నుంచి ఒక పెద్ద ఆకారం బయటకు వచ్చేస్తుందని కాదు కదా. నిజంగానే క్రూర మృగం ఒక జంతు రూపంలోనో ఒక క్రూర మృగం రూపంలోనో వస్తుందని కాదు కదా. సముద్రంలో నుంచి ఆ క్రూర మృగం బయటికి రావడం అని అంటే సముద్రంలో నుంచి మళ్ళీ తిరిగి పునఃప్రారంభించబడతాడు లేకపోతే ఆవిర్భించబడతాడని కాదు కదా. సముద్ర మార్గము గుండా antichrist అనేటువంటి వాడు వాడి వెనకాల ఉన్నటువంటి సైన్యాన్ని, దళాన్ని, దేశాల్ని వెంటబెట్టుకుని ఇస్రాయేల్ మీదకి రాబోతూ ఉన్నాడు. అదంతా కూడా సముద్రం మీద జరుగుతుంది. అంటే వీడు వచ్చేది రెండోసారి వచ్చేది సముద్రం గుండా వస్తాడు. అంటే ఒక షిప్ మీదో లేకపోతే బోటు మీదో లేదంటే ఆ నావీ బేస్ మీదో మొత్తానికి ఏదైనా సరే ఒక సముద్రానికి సంబంధించినటువంటి ఆ ట్రావెల్ ఫెసిలిటీని ఉపయోగించుకుని వస్తాడు. ఆ వచ్చేటువంటి క్రమం ఏ విధంగా ఉంటుందని మీరు ఎప్పుడైనా ఊహించారో లేదో నాకు తెలియదు, కానీ నేను ఊహించాను. నేను ఊహించినప్పుడు నాకు కొన్ని ఆలోచనలు కలిగినాయి. ఏ విధంగా ఉంటుందో చాలా సినిమాలో చూసినట్టుగానే ఒక పెద్ద క్రూజ్ షిప్లోనో పెద్ద షిప్లోనో ఆ వ్యక్తి ఉండడం, దాన్ని లీడ్ చేస్తాం, వెనకాల పెద్ద పెద్ద బోట్లు, పెద్ద పెద్ద ఆయుధ సామాగ్రి, పెద్ద పెద్ద ఫైటింగ్ నావీ బేస్ సంబంధించినటువంటివన్నీ కూడా వెనకాల ఫాలో అవడం అంతా కూడా జరుగుతుందని నా యొక్క అభిప్రాయం. ఏ విధంగా అయితే antichrist అనేటువంటి వాడు ఇస్రాయేల్ భూభాగం మీదకి మళ్ళీ తిరిగి సముద్ర మార్గము గుండా ప్రవేశిస్తాడో ఆ విజువల్స్ ఏ విధంగా ఉంటాయో అనేది నా ఆలోచన కాదండి. రీసెంట్గా నాకు ఒక వీడియో వచ్చింది. అదంతా కూడా యుక్రెయిన్ థర్డ్ వరల్డ్ వార్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆ విజువల్స్ అన్నీ కూడా అని చెప్పి ఒకరు పంపించారు నాకు. ఆ విజువల్ చూసినప్పుడు నాకు అనిపించింది, యుక్రెయిన్ సైనిక దళం అంతా కూడా బలంగా ఒక బృందంగా ఏర్పడి యుద్ధానికి వెళ్తున్నారనేది వాళ్ళ ఉద్దేశం. కానీ నాకు ఈ విజువల్ చూసిన తర్వాత అర్థమైంది ఏంటో తెలుసా, సేమ్ ఇదే విధంగా జరుగుతుందండి. సేమ్ ఇదే విధంగా జరుగుతుంది. అంటే ఓన్లీ సముద్ర భూభాగం సముద్ర భాగం నుంచే వస్తడం కాదు, సముద్రం మీద నుంచి వచ్చేటువంటి శత్రువులు ఉన్నారు, భూభాగం నుంచి వచ్చేటువంటి శత్రువులు కూడా ఉంటారు. అందుకే యూఫ్రటీస్ నది అనేటువంటిది ఎండిపోద్ది అని ఉంది. ఎండిపోద్దనే ఆయుధాలకు సంబంధించిన ట్యాంకులు కావచ్చు, యుద్ధ సామాగ్రి అంతా కూడా ఈజీగా ఇస్రాయల్కి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విజువల్ నేను చూసాను, ఆ విజువల్ నేను యాడ్ చేస్తున్నప్పుడు లాస్ట్లో వీడియోని చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత మీకు అర్థం అవ్వాలి. స్టార్టింగ్లో ఫ్రంట్లో ఒక పెద్ద క్రూజో లేకపోతే బోట్ వెళ్తుంది కదా, అది antichrist అయితే వెనకాల వచ్చేటువంటి సైన్యము సమూహం ఈ విధంగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన, ఒక అభిప్రాయం, మీకు ఒక గ్రాఫికల్గా ఒక విజువల్గా మీకు చూపించేటువంటి ప్రయత్నం అంతే. ఎందుకంటే ఆ రోజు మనం ఉండం కదా, సంఘం ఎత్తబడిపోద్ది, వాళ్ళతో పాటుగా ఆ సంఘం ఎత్తబడేటువంటి క్రమంలో మనం అందరం కూడా ఎత్తబడతాం కనుక మనం అది చూసేటువంటి అవకాశం భూలోకంలో మనకి దేవుడు కల్పించడు కనుక ఒకవేళ అది జరిగితే అది ఏ విధంగా ఉంటుంది అనేది విజువల్ రూపంలో నేను యాడ్ చేయడం అయితే జరిగింది. దయచేసి ఆ వీడియోను కూడా చూడవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మీ అందరికీ కూడా దేవుని పేరిట మరొకసారి వందనాలు. God bless you all. Amen, amen, amen.